హాయ్ అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీరు అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ రోజైతే మార్నింగ్ అయితే ఒక చిన్న ఇన్సిడెంట్ అయితే జరిగింది. అది మీతో షేర్ చేసుకునే ముందరగా నా చిన్ అంటే నా ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. సో చూస్తున్నారు కదా, ఇదేమో మీరు అనుకుంటున్నారేం కదా వడలకేస్తుందేమో అక్క అందుకే ఇలాగా ఉంది అని. కాదండి, యాక్చువల్లీ నేను ఇడ్లీ రవ్వ ఇడ్లీ వేద్దామని అనుకున్నాము. తీరా చూస్తే అది వడలాగా అయిపోయింది. ఏంటి అనేది పూర్తిగా చెప్తాను. సో చూస్తున్నారు కదా, మా వారికి చెప్పాను ఇడ్లీ పిండి అయిపోయింది, ఇడ్లీ తీసుకురా పిండి తీసుకురా అంటే సరే అనేసి, మేము ఉండేది రాజస్థాన్లో కదండి, అయితే ఇడ్లీ రవ్వ చాలా తక్కువగా దొరుకుతుంది, కొన్ని కొన్ని షాప్లో మాత్రమే దొరుకుతుందనమాట. సరే మా ఆయన తీసుకొచ్చిన తర్వాతకి నేనేమో ఇడ్లీ రవ్వ కదా అనేసి నానబెట్టేస్తాను. తీరా చూస్తే అది మనము భక్షాలు చేసుకున్నప్పుడు పేని రవ్వ చేస్తారు కదా, అలాగే జిగుటుగా అయింది. ఏందబ్బా ఇట్లా అయిందని నాకేం అర్థం కాలేదు. ఇంకేమో నేనేమో ఉరద్దాలు కూడా నానబెట్టేసినాను ఇడ్లీ కోసము. ఇంకా అది కూడా రుబ్బేసుకొని ఇంకా దీంట్లో అయితే కలిపేసినానండి. అదేమో ఇడ్లీలాగా వచ్చేటట్టుగా లేవనేసి ఇంకా కొంచెంగా బియ్యం పిండి కూడా వేసి రెండు స్పూన్లంత బియ్యం పిండి, అలాగే ఒక స్పూన్ అంతా గోధుమ అంటే మైదా మైదా వేసేసుకొని ఇంకా ఆనియన్, పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, కొత్తిమీర, కొంచెం సోడా, ఉప్పు ఇవన్నీ వేసుకొని కొంచెం ఇలాగా కలిపేసుకుంటున్నాను. ఇంకొకసారి ఇలాగా ఆన్ the స్పాట్లోనే కొంచెం కొంచెంగా ఆలోచించుకోవాలి మనమే, ఇంకా అలా అని పాడేయలేం కదా. సో అందుకని నేనైతే వడల్లాగా ఇలాగా అంటే చిన్న చిన్న బోండాలు వేస్తాం కదా అలాగే వేసాము. టేస్ట్ కూడా చాలా బాగా వచ్చిందండి. నిజంగా వడల అంటే మనం బోండాలు వేస్తాం కదా సేమ్ అలాగే వచ్చిందనమాట. సో నేను నిన్న అంటే కొన్ని రోజుల నుంచి మా అక్క Delivery గురించి మీకు చెప్తున్నాను కదా. సో అక్కకైతే ఇంకా బ్లడ్ అయితే మొత్తము క్లీన్ చేయాలా అన్నారు. సో దాన్ని వచ్చేసి సో Dialysis చేయాలన్నారండి. Dialysis అంటే మాకు అసలు ఏం కూడా తెలియదు, సైంటిఫిక్గా ఇలాంటివి ఫస్ట్ టైం వింటున్నాం. ఎందుకంటే మా ఇండ్లలో ఫస్ట్ టైం మా అక్కకి ఇలా అవ్వడము. సో ఆ Dialysis చేయాలి ప్రతిసారి అనేసి ఇంకా అక్కకి ఇక్కడ మెడ దగ్గర హోల్ చేసినారనమాట. Dialysis చేసేటప్పుడు ఏదో ఒక పైపు లాగా లోపల పెట్టి అది మొత్తం బ్లడ్ అంతా క్లీన్ చేస్తుంది. సో అందుకనేసి అలాగా ఒక నాలుగైదు సార్లు అయితే అక్కకి Dialysis చేసినారండి. అసలు Dialysis చేసినప్పుడు మనము చపాతి పిండిని రుద్ది దాన్ని లాగితే ఎలాగ ఉంటుందో మా అక్క అలాగ అయిపోయేదండి. అంతగా అసలు యాలాడబడిపోయేదన్నమాట. స్టామినా ఉండేదే కాదు, మొత్తం శరీరం అంతా కూడా అది షేక్ చేసేస్తుందంట అండి. నాకు కూడా తెలియదు, ఎందుకంటే ఎవరైతే పేషెంట్ ఉన్నారో వాళ్ళని మాత్రమే లోపలికి తీసుకెళ్తారు, మనం బయట చూడడానికి కూడా ఉండదు. సో అలాగైతే అక్కకైతే Dialysis చేశారండి. చాలా అసలు ఇంకా నరకం అనుకోండి, బతికి ఉండంగానే నరకం ఇక్కడే చూసిపోవాలా. అలాంటి పరిస్థితి ఏ ఒక్కరికి కూడా రాకూడదు అనేసి నేను ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. అందుకేనండి మీకోసమే నేనైతే ఇలాగా మా ఫ్యామిలీలో జరిగిన విషయాన్ని మీకు షేర్ చేస్తున్నాను. సో.
అక్కకేమో Dialysis, ఇంకా మా బాబునేమో ఒక హా అంటే పిల్లల దాంట్లో ఏమో అడ్మిట్ చేసినారు. బాబుకేమో కిడ్నీ ఫెయిల్ అయిందన్నారు. ఇంకా పేగులన్నీ ఒక సైడ్ వచ్చేసినాయి అన్నారు. అసలు ఏటోనండి, తల్లి ఒక సైడు, పిల్ల ఒక సైడు. అసలైతే ఇంక మేము బాబుని గురించి అసలు పట్టించుకోలేదు. ఎందుకంటే మొత్తం ఇంకా డాక్టర్సే చూసుకుంటున్నారు. ఇంకా బాబుని చూడ్డానికి కూడా మమ్మల్ని పిలిచేవాళ్ళు కాదు. రోజుకు ఒక్కసారేమో మా అమ్మని పిలిచేవాళ్ళు చూపించడానికి. ఇంకా వాళ్ళే డైపర్ చేంజ్ చేయడము, వాళ్ళే పాలు పట్టియడము, అన్నీ వాళ్ళే చూసుకునేవాళ్ళు. ఐసీలో కదండి, మన లాంటి వాళ్ళని అంటే తొందరగా పిల్లలకి ఇన్ఫెక్షన్స్ కూడా అవుతాయి కదా, అందుకనేసి ఇంకా మమ్మల్ని రానిచ్చే వాళ్ళు కాదనమాట. మా అమ్మనే అప్పుడప్పుడు అలాగ వెళ్ళి చూసి వచ్చేది. ఇంకా బాబుకైతే బట్టలు గిట్టలు ఏం లేదండి, ఒక డైపర్ ఒక్కటి వేసి పెట్టేవాళ్ళు. సో ఆ రకంగా అయితే చాలా నరకం అయితే అనుభవించినారండి. అందులో రోజుల పిల్లోడండి, ఎగ్జాక్ట్లీగా అంటే అప్పుడు రెండు రోజులే పిల్లోడికి. ఇంకా వాడిని చూస్తేనేమో ఐసీలో, వాళ్ళ అమ్మని చూస్తే ఐసీలో చాలా కంగారు పడిపోయాము. ఇంకా డాక్టర్లు కూడా చేతులు ఎత్తేసారు, మేమైతే ఏం చేయలేమండి, ఛాన్సెస్ చాలా తక్కువ ఉన్నాయి అన్నారు. ఇంకా అసలు అది జీర్ణించుకోలేకపోయాము మేము. ఏంది ఇలా సడన్గా అవ్వడము, ఒక అంటే ఏదైనా హెల్త్ బాగాలేక ఒకరోజు పడుకునేది కాదు, సరిగా లేదు అనేసి బాధపడేది కాదు, అలాంటి ఆవిడ ఇలాగా సిక్ అయిపోవడం ఏంటి అనేసి ఇంకా చాలా ఇదైపోయామండి. అయితే దాదాపుగా చెప్పాలంటే మా అక్కకైతే తొమ్మిది లక్షల వరకు ఖర్చు అయిందండి. ఈ Dialysis అనేది అంత ఈజీ కాదు. అందులో మా అక్కకి కిడ్నీ ఫెయిల్ కదా, థైరాయిడ్ ఉంది ఆమెకు ముందు నుంచే, ప్రెగ్నెన్సీ ముందు నుంచే చెప్పాను కదా, థైరాయిడ్ ఉండడం బట్టి కూడా పిల్లలు కాకపోయారు. సో ఆ టైంలో ఏమో ఎక్ అంటే ఆమెకి సి సెక్షన్ జరిగిందండి, అంటే సిజరీన్ అయింది కదా, ఎక్కడ కుట్లు ఊడిపోతాయేమో అని మేము చాలా భయపడిపోయాము. ఎందుకంటే ఒకసారి కుట్లు ఇదైపోయినాయంటే ఇంకా అది మళ్ళీ అప్పుడంటే మనకు కనపడదు, కానీ సిజరీన్ అయినప్పుడు మళ్ళీ తీసి మళ్ళీ చేయాలంటే అసలు అది ఘోరంగా ఉంటుంది. ఇంకా కడుపు చూస్తేనేమో ఉబ్బిపోతుంది. దాదాపుగా అండి మా అక్కకి ఫిఫ్టీన్ డేస్ యూరినే రాలేదు. మీరు అర్థం చేసుకోండి ఎంత నరకం అనుభవించింటారో. అందుకనేనండి మీ ఇంట్లో ఎవరైనా ప్రెగ్నెన్సీ వాళ్ళు ఉన్నా జాగ్రత్త పడండి, నెల నెల వెళ్ళి చెకప్ చేసుకోండి, బేబీకి ఎలా ఉందో చూసుకోండి, మీకు ఎలాగ ఉందో చూసుకోండి. డాక్టర్ని అడిగి మంచిగా మీకు చూసే డాక్టర్ అని అనుకుంటేనే వెళ్ళండి. చీప్ డాక్టర్ల దగ్గరికి వెళ్తే ఇలాంటి పరిస్థితులు వస్తాయి. మంచి ఎక్స్పీరియన్స్ ఉన్న డాక్టర్ దగ్గరికి వెళ్ళండి. తర్వాత మాకు ఎక్కడైతే మా అక్కకి డెలివరీ చేశారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి మా వాళ్ళైతే గొడవ పడ్డారనమాట. నీ వల్లనే మా పిల్లకి ఇలా అయ్యింది అని అంటే నేనేం చేయలేదు, ఎందుకంటే ఆమె రెండు రోజుల వరకు కూడా పేషెంట్ని చూడ్డానికి కూడా రాలేదండి బాబు. ఇంకా ఆ తర్వాతకి మా వాళ్ళు వెళ్ళి గొడవ పడితే ఇలా జరిగింది నీ వల్ల అది ఇది అని అంటే ఇంకా డాక్టర్లు మా నుంచి అయితే అవ్వలేదు అని వాళ్ళేమో చేతులు దులిపేసుకున్నారు. ఎందుకంటే వాళ్ళ నిర్లక్ష్యం వల్ల కదా, చెడు రక్తం ఎక్కేయడం వల్ల ఆమెకి మొత్తము లివర్సు, కిడ్నీలు అన్నీ కూడా అలాగా డ్యామేజ్ అయిపోయాయి. పిల్లోడు పరిస్థితి కూడా అంతంతనే ఉందండి. పిల్లోడు కూడా అలాగే చెప్పేశారు, ఏం చేయలేం మేము, మా వల్ల మేము ఎంత ప్రయత్నం చేస్తే అన్ని ప్రయత్నం మేమైతే చేస్తామనేసి. ఇంకా బాబుకైతే చెప్పాలంటే నార్మల్గా అయితే బాబుకి రెండు అంటే అది అలా తెలిసిన వెంటనే ఆపరేషన్ చేయాలంట. కానీ వీళ్ళే వీళ్ళకే ఏం తెలియనట్టుగా అయిపోయింది. బాబుకు Delivery అయిన రెండు రోజులకే చేయాల్సిన ఆపరేషను నెల తర్వాత అండి, నెల పిల్లోడప్పుడు ఆపరేషన్ చేశారు. అయితే బాబుకి విషయానికి అనేది నేను నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఎందుకంటే అది అంత ఘోరమైన ఆపరేషన్ జరిగింది. ఇంకోటి ఏంటంటే బాబుకు వాడే ఫీడింగ్ మదర్ ఫీడింగ్ అయితే కాదండి, బయట నుంచి పాలన్నమాట. ఎలాంటి వాడాము ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. నా వీడియోస్ మీకు నచ్చితే, ఎస్పెషల్లీ మీ ఇంట్లో ఎవరైనా ప్రెగ్నెంట్ వాళ్ళు ఉంటే ఈ వీడియోని షేర్ చేయండి. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి.